Welcome to P V R news. Black coffee ఈ మధ్య కాలంలో బాగా వినియోగం పెరిగింది. బ్లాక్ కాఫీ రిలాక్స్ చేసేందుకు చాలా బాగా సహాయపడుతుంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు అభిజ్ఞ పనితీరును మెరుగుపరిచేందుకు, మెదడు సామర్థ్యాన్ని పెంచేందుకు తోడ్పడతాయి. ప్రతిరోజు బ్లాక్ కాఫీని తాగటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. మరి బ్లాక్ కాఫీ ఏ సమయంలో తీసుకోవాలి, ఎన్ని కప్పుల కాఫీ తీసుకోవడం మంచిదనే సందేహాలు చాలా మంది మనసులో ఉన్నాయి. దీనిపై నిపుణులు స్పష్టత ఇస్తున్నారు.
బ్లాక్ కాఫీ ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది వినియోగిస్తున్నారు. బ్లాక్ కాఫీలో క్లోరోజెనిక్ యాసిడ్, మెలనోయిడిన్స్ వంటి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఈ సమ్మేళనాలు శరీరంలో హానికరమైన ఫ్రీ రాడికల్స్ను తటస్థం చేయడంలో సహాయపడతాయి. క్యాన్సర్, గుండె జబ్బులు వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాలను తగ్గిస్తాయి. రోజు ఉదయాన్నే కప్పు బ్లాక్ కాఫీని తాగటం వల్ల శరీరానికి యాంటీ ఆక్సిడెంట్లు అంది వ్యాధులతో పోరాడే శక్తి మెరుగవుతుంది. మానసిక ప్రశాంతత కావాలనుకునే వారికి బ్లాక్ కాఫీ ఉపకరిస్తుంది. ఇందులోని కెఫైన్ మెదడుకు సహజమైన రిలాక్సేషన్ అందిస్తుంది. వర్కౌట్స్ చేయడానికి వెళ్తున్నా లేదా రోజంతా బిజీ బిజీగా గడపాల్సి ఉన్నా బ్లాక్ కాఫీ తాగి వెళ్లటం మంచిది. ఇది మీ శారీరక పనితీరుకు అవసరమైన ప్రోత్సాహాన్ని అందిస్తుంది. ఇందులోని కెఫైన్స్ రక్తంలో ఆడ్రినాలిన్ స్థాయిలను పెంచుతుందని చాలా అధ్యయనాలు చెబుతున్నాయి. ఇది శరీరంలోని కొవ్వు కణజాలం నుండి ఫ్యాటీ యాసిడ్లను సమీకరించి శరీరానికి కావాల్సిన శక్తి వినియోగానికి సహాయపడుతుంది. రోజు ఉదయాన్నే బ్లాక్ కాఫీ తాగటం వల్ల సిర్రోసిస్, కాలేయ క్యాన్సర్ వంటి కాలేయ వ్యాధులకు దూరంగా ఉండొచ్చని కొన్ని పరిశోధనలు తేల్చాయి. వాస్తవానికి కాఫీ తాగని వారితో పోల్చి చూస్తే క్రమం తప్పకుండా తాగే వ్యక్తుల్లో కాలేయ వ్యాధి ప్రమాదాలు ఎనభై శాతం వరకు తక్కువగా ఉంటున్నాయని కొన్ని అధ్యయనాలు తేల్చాయి. అదేవిధంగా రెండు లేదా మూడు కప్పుల కాఫీ తీసుకోవటం ద్వారా ఆరోగ్యపరంగా ప్రయోజనాలు ఉన్నాయని చెబుతున్నారు. ఇక ప్రతిరోజు ఉదయాన్నే బ్లాక్ కాఫీ తాగే అలవాటు ఆరోగ్యానికి మద్దతు ఇవ్వటంలో చాలా సహాయపడతాయని తేల్చి చెబుతున్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.